హాయ్ అండి, welcome to Geethika embroidery. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు మన వీడియో ఏంటి అనుకుంటున్నారా? మనం ఎంత వర్క్ వేసినా సరే కుందన్స్ పడంటే ఏ వర్క్ ఫినిష్ అవ్వదండి, ఏ వర్క్ కి లుక్ రాదనమాట. మీరు ఎన్ని చేసినా, మనం ఎంత నెట్లు వేసినా, ఎన్ని చేసినా సరే కుందన్స్ లేనిదే అసలు పని జరగదన్నమాట. కుందన్స్ కంపల్సరీ, కాసినో కూసినో కుందన్స్ అయితే ఖచ్చితంగా పెట్టాలన్నమాట. కానీ పెట్టాలి అని అంటే అన్నిటికీ సర్కిల్ వాడితే ఏం బాగుంటదండి, కొంచెం వెరైటీగా ఉండే వాడాలి కదా. సో దానికోసం మీకైతే ఈ రోజు మా మన మామూలు మగ్గం వర్క్ లో కూడా ఇవే కుందన్స్ వాడతారండి. సో మనం అయితే I shape అన్నమాట. వీటినే మనం బియ్యం గింజ షేప్ అంటాము, ఆ అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తారండి. I shape కుందన్స్ అయితే మీకు చూపిస్తాను. నా వెనకాల ఇక్కడ వరకు కనిపిస్తున్నాయన్ని I shape అన్నమాట. ఓకేనా? ఈ I shape కుందన్స్ లో ఏమేం కలర్స్ ఉన్నాయి ఏంటి అని అనేది మీకు అయితే ఈ రోజు వీడియోలో చూపిస్తాను అనమాట. కలర్స్ చూపిస్తాను. మీరు ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ ఉంది కదా, seven double four eight three six four nine eight seven. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, మీకు కలర్స్ కూడా పంపిస్తాము. ఓకేనా? కానీ ఇన్ని కలర్స్ ఒకే దగ్గర మీరు చూడ చూడడానికి కుదరదేమోనండి. మన దగ్గర అయితే చాలా కలర్స్ ఉన్నాయి అన్నమాట. ఓకేనా? నేను ఈ మధ్య రెండు వీడియోస్ అయితే కుందన్స్ తో పెట్టి నేను రెండు వీడియోస్ అయితే పోస్ట్ చేశాను అనమాట. వాటికైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ కుందన్స్ ఏంటి మేడం మాకు ఫోటోలు పెట్టండి అని అడుగుతున్నారు. రోజు నాకు అట్లానే నా వర్కే నాకు సరిపోతుంది, ఫొటోస్ పెట్టడానికి నాకు కుదరట్లేదు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి వీడియోగా అయితే వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది మీ అందరికీ అని చెప్పేసి వీడియో చేస్తున్నాము. ఓకేనా? ఫస్ట్ కలర్ వచ్చేసేసి చూడండి. ఓకేనా? ఆ నేను ఫస్ట్ కలర్ చూపిస్తాను, ఒకసారి చూడండి. చూడండి, ఫస్ట్ కలర్ వచ్చేసేసి ఇవి గ్లాస్ కుందన్స్ అనమాట. I shape మీకు కనిపిస్తుంది కదా, I shape వంకాయ కలర్, వైలెట్ కలర్ అండి, వంకాయ కలర్ అన్నమాట. ఇవి పెద్దవి. ఇవి వచ్చేసేసి మనం లీఫ్లకి వాటికి వాడితే చాలా బాగుంటదండి. ఈవెన్ మగ్గం వర్క్ వాళ్ళు కూడా వచ్చి నా దగ్గర మెటీరియల్ తీసుకెళ్తూ ఉంటారు, వాళ్ళు కూడా ఇవే కుందన్స్ వాడతారు అనమాట. ఓకేనా? మీకు ఈ వీడియోలో చూపించేది మొత్తం ఇవేనండి, I shape కుందన్స్ మాత్రమే చూపిస్తాను. ఓకేనా? సెకండ్ వచ్చేసేసి మీకు చూడండి, సెకండ్ కలర్ వచ్చేసేసి ఆ అది కొంచెం గోల్డ్ సిల్వర్ కాంబినేషన్. ఓకేనా? గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ అన్నమాట. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి, గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ ఇది. ఓకేనా? గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ చూడండి, చాలా బ్రైట్ గా ఉంటాయి అన్నమాట. మనం ఈ కుందన్స్ పెడితే కానీ మన వర్క్ అయితే ఫినిష్ అవదు, కస్టమర్ కూడా ఇంప్రెస్ అవుతారు అనమాట. కానీ ఏంటి అని అంటే కుందన్స్ అన్నిటికీ సర్కిల్ వాడితే బాగోదండి. వచ్చిన కస్టమర్ రిపీటెడ్ గా వస్తే ఒకే కలర్ కుందన్స్ పెట్టినా ఇబ్బందే వాళ్ళతో. ఏంటండి మొన్న ఆల్రెడీ పెట్టిన కుందన్స్ పెట్టారు అని అనేసి అడుగుతారు అనమాట. ఓకేనా? చూడండి, ఇది వైట్ కలర్ అంటే కొంచెం లైట్ హనీ కలర్, హనీ కూడా కాదు, gold gold and white colour అన్నమాట. ఓకేనా? మీకు అన్ని పిక్స్ తో అయితే కరెక్ట్ గా మీకు పంపిస్తాను అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసేసి థర్డ్ కలర్ వచ్చి రాయల్ బ్లూ అండి, కనిపిస్తుంది కదా రాయల్ బ్లూ. చూసారా ఎంత బ్రైట్ గా ఉన్నాయో, రాయల్ బ్లూ కలర్ అన్నమాట. ఓకేనా? ఇది మీరు ఎంత అంటే అంత బుక్ చేసుకోవచ్చు అండి. మినిమం ఫిఫ్టీ గ్రామ్స్ నుండి తీసుకోవాలి ఎవరైనా సరే. ఫిఫ్టీ గ్రామ్స్ అండి. దయచేసి టెన్ గ్రామ్స్ ఫైవ్ గ్రామ్స్ ఇస్తారా, టెన్ గ్రామ్స్ ఇస్తారా అని మాత్రం అడగొద్దు నన్ను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసేసి ఇందాక గోల్డ్ గోల్డ్ అండ్ వైట్ చూపించాను, ఇది ఓన్లీ సిల్వర్ కలర్ అన్నమాట. చూసారా సిల్వర్ కలర్, I shape. ఇవన్నీ I shape, నేను చూపించే అన్ని ఐ షేపే. కనిపిస్తుంది కదా చూడండి, బాక్స్ లో ఉన్నాయి కదా, ఎంత బ్రైట్ గా కనిపిస్తున్నాయో. ఓకేనా? నెక్స్ట్ మీకు ఫస్ట్ లో చూపించాను కదా వైలెట్ కలర్, అవి పెద్ద సైజ్ అండి. ఇవి వచ్చేసేసి చిన్న సైజు. ఓకేనా? చిన్న సైజు, వైలెట్ కలర్ చిన్న సైజు. ఇది వచ్చేసేసి సీ గ్రీన్ అన్నమాట. ఇట్లా ఇన్ని కలర్స్ అయితే మీకు ఎక్కడా దొరకవండి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి సీ గ్రీన్. మీరు మగ్గం వర్క్ అయినా సరే, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ లేదు కదా, మగ్గం వర్క్ కదా మనం చేసేది అని అనుకునే వాళ్ళైనా సరేనండి, మీరు ఇవి తీసుకెళ్లి మీరు చక్కగా బేసిక్ గా వాడుకోవచ్చు. ఓకేనా? ఓకేనా? నెక్స్ట్ వచ్చేసేసి లైట్ స్కై బ్లూ అన్నమాట. Light sky blue colour, sky blue colour అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసేసి ఇందాక నేను white colour silver white colour చూపించాను కదా, అవి చిన్నవండి. ఇవి వచ్చేసేసి పెద్దవి. ఓకేనా? ఇవి వచ్చేసేసి పెద్దవి. చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రీన్ అన్నమాట. నేను ఇందాక చూపించాను కదా గ్రీన్, అది వచ్చేసేసి పెద్ద సైజు. ఓకేనా? అది పెద్ద సైజు, ఇది చిన్న సైజు అన్నమాట గ్రీన్ లో. ఇట్లా మీకు చాలా కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట. వీడియో లెంత్ ఎక్కువైపోతుందండి, దానికోసం మీకు ఎవరికైనా సరే ఈ కుందన్స్ ఇవి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే నా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేయండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్, ఇది ఇది ఆరెంజ్ అండ్ ఇది copper, maroon, gold, pink and gold లో కూడా రెండు రకాలు ఉంటాయి అన్నమాట. చిన్నవి పెద్దవి రెండు రకాలు. గ్రీన్ లో పెద్ద సైజు, ఇందాక చూపించాను చిన్న సైజు. ఇది వచ్చేసేసి లావెండర్ కలర్ అన్నమాట. ఓకేనా? లావెండర్ కలర్, ఇవి అంతే పింక్, పింక్ రెడ్. ఓకేనా? లైట్ లీఫ్ గ్రీన్ అన్నమాట. ఇవన్నీ నేను వీడియోలో చూపించలేను కదండి, చాలా టైం పడుతుంది కదా. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓకేనా? Thank you, thank you all, bye.